హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక సాడ్ వీడియో అండి, సరేనా? నేనేమంటే ఏమున్నా కూడా మీతో నేను షేర్ చేయనండి. ఏమంటే మనం మంచిగా వీడియోస్ తీసి పెట్టాలి, మన సంతోషాన్ని షేర్ చేయొచ్చు కానీ కష్టాన్ని షేర్ చేయకూడదని అనుకునేదాన్ని నేను. అందుకే అన్ని విషయాలు మీతో నేను చెప్పను, మామూలుగా వీడియోస్ మాత్రం పెడతాను అంతే. ఈ విషయం చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఏంటంటే వీడియో ఫ్రైడే రోజు నేను ఒక వీడియో తీశాను కదండి Gold coins గురించి. ఆ కాయిన్స్ కనిపించకుండా పోయినాయండి. దానివల్ల అంతా ఇంత బాధ కాదనమాట, నాకు చాలా బాధపడ్డాను నేను. అదే ఈరోజు మీకు చెప్తున్నాను ఎలా పోయినాయి ఏంటి అనేసి. నేనేమంటే కొంతమంది చూపించరండి, ఎందుకు దృష్టి పడిద్ది, మళ్ళీ మనం కొనలేము, దాచిపెట్టలేము అని చెప్పేసి చాలామంది చూపించరు, కొంతమంది చూపిస్తారు. నేను ఎందుకు చూపించానంటే మీరందరూ ఈ కాయిన్స్ని వాటిని మనీని చూసినట్లయితే దాన్ని చూసి మీరు కూడా మనం కూడా ఇలానే సేవ్ చేసుకుందాం. చాలామంది సేవ్ అనేది చెయ్యరండి, సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఒక మనిషికి, అందుకని చేసుకుంటారు అని చెప్పేసి నేను చూపించడం. ఈ దిష్టి తగిలిద్ది ఇది అది అని నేను ఎప్పుడు ఆలోచించనండి. నేను మీకు కూడా చెప్తాను కదా, మీరేమన్నా కొనుక్కున్నట్లయితే ఇరుగు పొరుగు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పకండి, అలానే పెట్టుకోండి, సీక్రెట్గా పెట్టుకోండి. మీరు కనుక చూపించి చెప్పినట్లయితే నెక్స్ట్ టైం మీరు కొనలేరు, కొనకుండానే పోతుంది అని చెప్పేసి చెప్పాను కదా. మీకెందుకు చూపిస్తున్నా అంటే మీరు చూసి చాలామంది నాకు తెలిసినంత వరకు సేవింగ్స్ అనేది చెయ్యరండి. సరే ఇలా అన్నా చూసి ఆశ వస్తుంది, వీళ్ళు ఇన్ని Gold coins దాచిపెట్టారే మనం కూడా కొంచెం కొంచెం దాచిపెడదామని దాచిపెట్టుకుంటారని మంచి ఉద్దేశంతోనే చూపించానండి. ఏమైందంటే ఫ్రైడే రోజు వీడియో ముగిసే టైంలో తలుపులు కొడుతూ ఉన్నారు. సరే అని చెప్పి నేను ముగించేసి ఆ Gold కాయిన్ బాక్స్ని ఇలా పెడుతూ ఉన్నాను కదండి, ఇక్కడే పెట్టాను, ఇక్కడ పెట్టానా, బెడ్ మీద పెట్టానా, నేనేమనుకున్నా అంటే మిషన్ పక్కనే మిషన్ ఉంది దాని మీద పెట్టాను అనుకున్నాను. అసలు నాకు ఏమీ గుర్తే రాలేదండి. ఇంకా తలుపులు కొట్టగానే వెళ్ళి చూస్తే కార్పెంటర్ వచ్చాడు. ఏమంటే ఈ పక్కనే ఒక విండో ఉందండి, చాలా పెద్ద విండో అనమాట. అది వేస్ట్గా ఉంది, మా కబోర్డ్స్ తక్కువ, ఇందులో ఒక షెల్ఫ్, ఆ రూమ్లో ఒక షెల్ఫ్ ఉంది అంతే, పెద్దగా కబోర్డ్స్ లేదు. రెంట్ మాత్రం ఎక్కువ అండి. ఇప్పుడు దీనికి 13,000 చేశారు. తర్వాత కరెంటు బిల్లు విడిగా మనం కట్టుకోవాలి.
సరే ఆఫీస్కు పక్కన ఉంది, అది ఒక్కదానికోసం చూసి మేము ఇక్కడ ఉంటున్నాము. కరెంటు పోదు, నీళ్ళు ఎప్పుడు వస్తూ ఉంటాయి అని చెప్పేసి ఏమైందంటే మనకి స్పేస్ చాలా అట్లా ఇక్కడ కబోర్డ్ లాగా చేయిద్దామని లాస్ట్ ఇయర్ అడిగినప్పుడు 1500 చెప్పాడండి. మాకు ఏదన్నా చేయించాలంటే అతనే వచ్చి చేస్తాడు, చాలా రోజులుగా అలవాటు అనమాట. మేము అప్పుడే చేయించుకోవాల్సింది చేయించుకోవాలి, దీనిపై 1500 అని వద్దన్నాము. సరే ఇప్పుడు చేయించుకుందాము, కొన్ని థింగ్స్ ఉన్నాయి అవన్నీ అందులో పెట్టుకోవచ్చు, లేకపోతే అక్కడక్కడ పెడితే అసహ్యంగా ఉందని చెప్పేసి అడిగితే 2500 చెప్పాడు. ఏంటండి లాస్ట్ ఇయర్ అలా చెప్పారు ఇప్పుడు అలా చెప్తున్నారంటే ఇంకా బేరం ఆడితే 2200కి చేస్తా అన్నాడు, ఎక్కువే. సరే ఇంకేం చేయలేము, మనకు అవసరం, ఎందుకంటే ఇంటికి పెయింట్ కొట్టిద్దాం అనుకుంటున్నాము. చాలామంది హోమ్ టూర్ చేయండి, కిచెన్ టూర్ చేయండి అని అడుగుతున్నారు. పెయింట్ కొట్టించిన తర్వాత నేను చేస్తానండి. ఇప్పుడు వర్షాలు పడుతుంది, వర్షం రాని రోజు చూసి టక్కున కొట్టించాలి అందుకని, ఎందుకంటే సామాన్ అంతా బయట పెడితే తడిచిపోయిద్ది కదా దానివల్ల. సరే అంతలో అది అన్నీ చేసే లోపు ఇది చేసేస్తే ఫిక్స్ చేసేస్తే మనం కొట్టించుకోవచ్చు అని చెప్పేసి అందుకని పిలిపిస్తే 10 days వస్తా వస్తా అని మనీని ఇచ్చేసాం మేము. 1500 ఇచ్చేసాం, జీపే చేసాం. మెటీరియల్ మాత్రం కొనుక్కొచ్చి పెట్టాడు మనిషి రావడంలా. ఇంకా దారిలో చూసి తిట్టారంట, ఇంకొచ్చాడనమాట. వచ్చేసి రేపు వచ్చి నేను చేస్తాను, ఇంకొన్ని మెటీరియల్ ఉంటే అవి కూడా కొనుక్కొచ్చి పెట్టేశాడు, రేపు వచ్చి చేస్తా అన్నాడు. సరే అని అతను వచ్చాడండి. ఆ టైంలో నా వీడియో ముగించే టైంలో వచ్చాడు. చూసేసి నేను బట్టలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, వీడియో అయిపోగానే బట్టలు మడత పెడదామని చెప్పేసి. ఇంకా అతను వచ్చాడు కదా కొంచెం వెయిట్ చేయండి ఇదిగో తీస్తానని చెప్పేసి ఈ బట్టలు ఇవన్నీ తీసుకెళ్ళి ఆ రూమ్లో వేసేసాను అనమాట, తర్వాత మడత పెడదామని. ఇంకా తలుపు తీయగానే అతను వచ్చాడు. నేను ఇప్పుడు కూర్చున్నాను కదా, ఈ సోఫాని ఇటు తిప్పేసేసాను, ఇక్కడ కదా కబ్బోర్డ్ చెయ్యాలి కదా అందుకని ఇక్కడ మిషన్ కూడా తీసుకెళ్ళి అటు సైడ్ పెట్టేశాను. ఇంకా అతను వచ్చేసి నేను బయట నుంచున్న లోపలికి వచ్చేసి ఇక్కడ కొన్ని మెటీరియల్స్ ఉన్నాయి, బయట కొన్ని ఉన్నాయి, అవన్నీ తీసుకొని నేను వెనక కూర్చొని ఫ్రీగా చేస్తాను, చేసేసి ఫిక్స్ చేస్తాను అన్నాడు. సరే చేసుకోండి అంటే 2-3 సార్లు వచ్చి సామాన్లు అవి తీసుకెళ్ళాడు. ఇంకా నాకు అసలు గుర్తే లేదండి. బయట కూర్చొని అతని పైన అతను చేసుకుంటున్నాడు, నేను అత్తయ్య ఈ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం, చూడాలి కదా పని జరిగేటప్పుడు అని. ఇంకా ఆ తర్వాత ఏమైపోయింది, ఒక 5 తర్వాత మా పాప వచ్చింది. తను ఇక్కడ కూర్చొని ఈ బెడ్ మీద కూర్చొని చూసుకుంటూ ఉంది, అతను ఫిక్స్ చేస్తూ ఉన్నాడు. నేను ఇక్కడి నుంచి బట్టలు తీసుకెళ్ళి అక్కడ వేశాను కదా, సుత్తి అనుకోకండి, వేశాను కదా, అవి మడత పెడుతూ ఉన్నాను అనమాట. మడత పెడుతూ ఉన్నప్పుడు టైం కరెక్ట్గా 6 ఎంత అయిందండి, 6 అవ్వబోతుంది. అప్పుడు నాకు గుర్తొచ్చింది, అయ్యయ్యో Gold coins మర్చిపోయామే మనం, అక్కడ పెట్టేసి వచ్చామే అని గబగబా వచ్చానండి. వచ్చి చూస్తే మిషన్ మీద పెట్టినట్టు నాకు గుర్తు, మిషన్ మీద లేదు. 1 minute sorry అండి.
ఇదిగోండి బాక్స్ మిషన్ మీద పెట్టాను. అయితే మిషన్ మీద లేదు, సోఫా మీద చూశాను. ఈ కింద ఏమన్నా ఇట్లా పడిపోయిందా ఇవన్నీ వెతికాను, ఎక్కడా లేదు. ఇంకా ఇక్కడ వెతుకుతుంటే మా పాప అడిగింది, ఏమ్మా వెతుకుతున్నావని. చెప్పాలంటే నాకు భయం, తిడతారు కదండి మరి. ఎంత కష్టపడి తను నేను ఇద్దరం కలిసి మనీ సేవ్ చేసి కొన్నాను. నా ఒక్కదాని మనీ తన్నా అయితే పర్వాలా, నా వస్తువు అన్నాను. ఎవరిదైనా కష్టపడితేనే కదండి మనం కొనగలమా. చాలా రోజులుగా నేను దాచిపెట్టి ఒక్కోటి ఒక్కోటి కొంచెం కొంచెంగా కొన్నాం. అది లేదనేటప్పటికి నాకు ఒకలాగా అయిపోయిందండి ఒళ్ళే. ఇంకా ఏమ్మా ఏమ్మా ఏమన్నా మనీ పారేసావా అని తనే అడిగిందనమాట. ఏమంటే మేము లోన్ కట్టాలి, దాన్ని తీసి పెట్టింది, ఈ మంత్ ఈఎంఐ కట్టాలి కదా, అది అక్కడ పెట్టిందనమాట. సరే అని చెప్పేసి అదేమన్నా అంటే అవునమ్మా ఒక బాక్స్లో పెట్టాను కనిపించలేదన్న, Gold coins అంటే ఊరుకోరని. అలానే చూడు ఉంటుంది ఇక్కడే అంటే మేము మాట్లాడుకునేది అతను విన్నాడండి కార్పెంటరు. ఏమ్మా అంటే డబ్బులు కనిపించలేదు అనింది మా పాప. అమ్మ నేనన్నీ తీయలేదు, ఎక్కడ పెట్టారంటే ఇక్కడే పెట్టామంటే, అమ్మ నేనన్నీ తీయలే, నాకు అసలు తెలియనే తెలియదు, నన్ను సందేహపడకండి అన్నాడు. దానికి మా పాప చెప్పింది, ఏమంటే మిమ్మల్ని మేము అడగలేదు కదా, మీరు మనీ తీసారా చూసారని మేము అడిగామా, అడగలేదు కదా, అడిగితేనే మీరు ఈ మాటలు చెప్పాలి, మేము మిమ్మల్ని అడగలేదని అనగానే నేను తీయలేదు నిజంగా అన్నాడు అతను. అయితే మొత్తం వెతికామండి, వెతికితే దొరకనే లేదు. చివరికి ఇక్కడ ఒక బెడ్షీట్ ఉంటే బెడ్ మీద దాన్ని విదిలిస్తే ఈ బాక్స్ దొరికిందండి. ఇంకప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యి తీసుకెళ్ళి 2 బీరువాలు ఉంటుంది, ఒక బీరువా ఓపెన్గానే ఉంటుంది, అందులో పెట్టానమాట. పెట్టేసి ఇంకా దొరికింది దొరికింది అనేసి అప్పుడు మా పాప దగ్గర చెప్పాను, మనీ కాదమ్మా ఇలా Gold coins చూపించాను మన వాళ్ళకి, వీడియో చేశాను, అది నువ్వు తిడతావని నేను చెప్పలేదు అంటే, అట్లానే నీకు అజాగ్రత్త ఎక్కువమ్మా, మెమరీ లేదు నీకు, అసలు మర్చిపోతున్నావు, ఎక్కడన్నా పెడితే జ్ఞాపక శక్తి లేదు నీకు, అలక్ష్యంగా ఉన్నావు, మనం ఎంత కష్టపడి చేసామో అలానే పెట్టేది అన్నదండి. తర్వాత ఏమైంది, ఆ బీరువాలో పెట్టాను కదా, మళ్ళీ ఎందుకో తీసి చూద్దాం కవరు ఉందా లేదా అని తీసి చూస్తే ఇలా ఎంటీగా ఉందండి, ఏమీ లేదు, ఇలా ఎంటీగా ఉంది. ఉండగానే ఇంకా నాకు మళ్ళీ భయం వేసింది, ఏంటి ఎంటీగా ఉంది బాక్సు. ఇప్పుడు మనం ఏమనుకుంటాం చెప్పండి, ఇందులో పెట్టి నేను ఇక్కడ పెట్టాను, ఉత్త బాక్స్ ఉందంటే ఏమనుకుంటున్నా, ఎవరన్నా తీసారా, ఎలా పోయింది, లేకపోతే కవర్ మాత్రం నేను ఇక్కడ పడేసానా, బాక్స్ విడిగా పెట్టానా, ఎన్నో ఆలోచనలు అనమాట. మళ్ళీ వెతికి వెతికి చూస్తే దొరకలేదు. ఏంటి మళ్ళీ వెతుకుతున్నా అంటే ఇలా అంటే, నువ్వు ఎక్కడో పారేసేసావు, సరిగ్గా పెట్టుకోవాలా, కవర్తో ఎక్కడన్నా పడేసి ఉంటావు, లేకపోతే ఏదో చేసావు అన్నది. ఇంకా వెనక్కి వెళ్ళి కూర్చొని ఒకటి ఏడుపండి, ఏడ్చి ఏడ్చి నా కళ్ళు మొహం అంతా వాచిపోయింది. మీకు నేను చూపించింది 4 గ్రామ్స్, అందులో ఇంకో 4 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉంది, మొత్తం 8 గ్రామ్స్ అండి. అంటే ఒక సెవర్ కదా, ఎంత అవుతుంది ఇప్పుడు మనం కొనాలంటే దగ్గర దగ్గర 57-58 థౌజండ్ అయింది కదండి. ఎక్కడి నుంచి తెస్తాం మనం సడన్గా? మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా జాగ్రత్త చేస్తేనే ఆ మనీ వస్తుందండి. అలా నేను అసలు నాకని ఏం ఖర్చు పెట్టుకోకుండా జాగ్రత్త చేసి కొన్నది ఒక్కొక్కటిగా కదా. అలాంటప్పుడు పోయిందంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఏడ్చి ఏడ్చి ప్రే చేసుకుంటూ కూర్చున్న భగవంతుడు ఎలా అయినా సరే నా కాయిన్స్ దొరకాలి అని చెప్పేసి ఇంక మేట వీడియోస్ కూడా పెట్టొద్దు అనుకున్నానండి మనసులో. అంత బాధ వేసింది అనమాట. ఎంత కష్టపడి మనం చేయించుకున్నాము లేదే అని, కొనుక్కున్నామే పోయినాయే ఎందువలన అనేసి బాధపడేటప్పటికి ఇంకా అక్కడే కూర్చొని ఉన్నాను. కరెక్ట్గా 7 అలా అవుతుందండి. మళ్ళీ వచ్చాను. వచ్చేసి నేను ఎక్కడైతే లాకర్లో పెట్టానో అక్కడే చేయి పెట్టి ఇలా ఇలా వెతుకుతున్నాను. అసలు నాకు ఏమి గుర్తులేదు, ఈ బాక్స్ అక్కడే ఉందనుకొని వెతుకుతున్నానండి. వెతుకుతుంటే ఒక బాక్స్ ఇలాంటిదే దొరికింది నాకు. సరే అని తీసి ఇలా ఓపెన్ చేస్తే అందులో goldcoins ఉన్నాయి. ఏం జరిగిందంటే నేను మీకు చూపించింది GRT box అండి ఇలాంటిది. ఇది వచ్చి లలితా జ్యువెల్లరీ. ఇదిగోండి లలితా జ్యువెల్లరీ. మా హస్బెండ్ తన చైన్కి ఒక డాలర్ అంటే లాకెట్ లాగా చిన్నది కొనుక్కున్నారు. దానికి ఈ బాక్స్ ఇచ్చారు. అది లలితాలోనే ఆయన కొనుక్కున్నారు. అది మేము విడిగా పెట్టుకున్నాము. ఈ బాక్స్ ఇక్కడ ఉంది. ఎలా వచ్చింది ఈ బాక్స్ ఇక్కడికి తెలియలేదు. ఇక్కడ పడుంది. నేనేమనుకున్నాను ఇదే ఆ బాక్స్ అనుకొని చూస్తే ఎంటీగా ఉందని చెప్పేసి భయపడిపోయి అంతసేపు చూడండి 5 నుంచి 5:30 ఎంత అవుతుంది, 6 అక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక 1 అవర్ పైనే పడిన బాధ అంతా ఇంత కాదండి. ఇంకో 4 గ్రామ్స్ నేను మీకు ఎందుకు చూపించలేదంటే అది వచ్చి మేము కొన్నది కాదు, మాకు గిఫ్ట్గా వచ్చింది. మా బావగారు వాళ్ళ అమ్మాయి, అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్న కూతురు, మా పాపకి గిఫ్ట్గా ఇచ్చింది అనమాట. 6 ఇయర్స్ అవుతుంది ఆ కాయిన్ ఇచ్చి. దాన్ని మేము చెడగొట్ల, మార్చుకోలే, ఏం చేయలే, తన గుర్తుగా అలానే పెట్టుకున్నాము. తర్వాత ఏమన్నా చేయించుకోవచ్చులే, ఇది ఒకళ్ళు ఇచ్చింది కదా, మనం కొన్న గోల్డ్లో అది చేర్చకూడదు, అది విడిగా కొనుక్కోవాలని చెప్పేసి అలా పెట్టుకున్నామండి. నేను మీకు చూపించాల, నేను కొన్నది మాత్రం మీకు చూపించాను. ఎందుకంటే ఎవరో గిఫ్ట్గా ఇచ్చింది, నేను కొన్నదిగా చెప్పడం నాకు ఇష్టం లేదు. చెప్పొచ్చు ఇది నేనే కొన్నా 4 గ్రామ్స్ అని, అబద్ధాలు చెప్పొచ్చు, నాకు ఇష్టం లేదు. ఇతరులు ఇచ్చింది మందని ఎలా చెప్తాను చెప్పండి. అందుకని నేనేవైతే సేవ్ చేశానో అది జెన్యున్గా మీకు చూపించాను. 1 గ్రామ్ కాయిన్స్ 2 అండి, హాఫ్ గ్రామ్ కాయిన్స్ 2, హాఫ్ గ్రామ్ కంటే కొంచెం తక్కువ 1, 100 మిల్లీగ్రామ్స్ 4 గ్రామ్స్ కొంచెం తగ్గుతుంది. ఇది ఒక 4 గ్రామ్స్, దగ్గర దగ్గర 8 గ్రామ్స్ కదండి. అంతా బాధేసింది, ఏంటి ఒకేసారి ఇంత gold పోగొట్టా. అయితే ఆ 4 గ్రామ్స్ ఇందులో ఉన్న విషయం మా అమ్మాయికి తెలియదు అనమాట. తర్వాత దాన్ని నేను వెంటనే తీసేసి బీరువాలో పెట్టేశాను, ఇంకో బీరువాలో పెట్టేశానండి. పెట్టేసి మా పాపని పిలిచి చెప్పా, దొరికిందమ్మా అని. నిజంగా దొరికిందా? అది ఎలా ఇంతసేపు బాక్స్ ఎంటీగా ఉంది, నీకు ఎలా దొరికింది, నువ్వు ఎక్కడ పారేసావు అంటుంది. నమ్మడంలో చెప్తే, లేదు అది వేరే బాక్సు, ఇది వేరే బాక్స్ అంటే ఏది చూపించు అనిందండి నమ్మకుండా. అంటే తిడతారని అబద్ధాలు చెప్తున్నారేమో అనుకున్నారేమో. సరే అని నేను ఓపెన్ చేసి తీసి బాక్స్ని ఇలా తీసి చూపించాను, కవర్తో ఉంది. అప్పుడే ఎలా లేదని చెప్పావు నువ్వు అంటే, నీకే ఏం గుర్తుండట్లా. నిజంగా అండి, నేను ఎక్కడో మిషన్ మీదో పెట్టినట్టే నాకు గుర్తు అనమాట. అతను వచ్చి తలుపు కొట్టినప్పుడు జాగ్రత్తగానే తీసుకెళ్ళాను, బాక్స్ని తీసుకెళ్ళాను, ఇక్కడ ఉన్న బట్టలను తీసుకెళ్ళాను. ఆ బాక్స్ నేను బీరువాలో పెట్టింది నాకు గుర్తులేదు, ఇక్కడి నుంచి తీసుకెళ్ళింది గుర్తులేదు, బట్టలు తీసుకెళ్ళింది మాత్రమే గుర్తుందండి. ఆ బాక్స్ గురించి ఏమీ గుర్తులేదు. ఆ తర్వాత చూస్తే ఉంది. ఇక మీదట నువ్వు జాగ్రత్తగా ఇది చెయ్యమ్మా, అన్నీ ఇలా ఎలా పడితే అలా చేయక, మనం కొనలేము. ఇప్పుడు అది నేను కొనాలంటే ఇంకా 1 ఇయర్ పైనే పట్టిద్దండి దాచిపెట్టాలంటే. ఇప్పుడు మాకు అవసరం కదా, పాప మ్యారేజ్ కనే నేను అది దాచిపెట్టాను. మాకేమంటే ఇక్కడ తాళి చైన్లో చిన్న చిన్న వస్తువులు గుచ్చుతారనమాట, కింద తాళి ఉంటుంది కదా, దాని పక్కన గుచ్చుతారు. ఆ వస్తువులు కావాలి, అప్పుడు వెళ్ళి మనం సడన్గా అంత మనీ ఇచ్చి కొనగలమా అని చెప్పేసి ముందు జాగ్రత్త కోసం కొంచెం కొంచెం కొని పెట్టుకున్నామండి. ఈరోజు మీతో చెప్తున్నాను దానికోసమే అవి. ఇప్పుడు కనిపించలేదంటే మళ్ళీ నేను ఒక సెవరు, ఇప్పుడు అది ఒక సెవరు ఉంది, కొంచెం అయినా కూడా మనం వేసి తీసుకోవచ్చు. అలా కాకుండా ఈ ఒక సెవరు ప్లస్ అది ఎక్కువైన అన్నిటికంటే నేను ఎక్కడికి వెళ్తాం మనం మనీకి చెప్పండి, కష్టం కదా అన్నిటి ఖర్చు పెట్టాలంటే. అందుకని ముందు జాగ్రత్త కోసం దీనికి ఇది ఇది అని అలా తీసి పెట్టుకుంటామండి మేము. కష్టపడితేనే వచ్చేది, ఎవరికైనా ఊరికే రాదు. మిడిల్ క్లాస్ వాళ్ళు అంతే కదండి, మనకు వచ్చే ఇన్కంలో జాగ్రత్త చేసుకుంటేనే. అందువలన అలా ఉంది. తర్వాత దొరికింది. ఇంకా నేను ప్రే చేసుకున్నా, నా ప్రే వృధా పోలేదనుకున్నా. కష్టపడిన వస్తువులు ఎక్కడికి పోవు అని చెప్తారు కదా, అలానే నాకు దొరికిందండి. నా కష్టాన్ని భగవంతుడికి అర్థమయ్యింది. ఎంత కష్టపడి చేసామో తెలుస్తూ ఉంటుంది కదా, అది భగవంతుడికి అర్థమై మళ్ళీ నా కళ్ళల్లో పడేలాగా చేశాడు. నేను అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటే నాకు తెలిసేది కాదు, ఎందుకు ఐడియా వచ్చింది, మళ్ళీ చూద్దాం ఒకసారి థాట్ వచ్చింది, చూడబట్టి తెలిసింది. లేకపోతే నేను చూడలేదనుకోండి, పోయిందని ఆ రోజంతా బాధపడుతూ ఉండేవాళ్ళం. అది ఎన్ని రోజులకి ఆ బాధ తగ్గిద్ది తెలియదు, అలా అయిపోయిందండి. వెంటనే నా కళ్ళల్లో పడేలాగా భగవంతుడు చేశాడు. చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నా, అలా జరిగిందండి. నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీరు కొనుక్కుంటారని. అలానే ఉండి సేవింగ్స్ కూడా అడిగారు. నేను మనసులో ఏం పెట్టుకోకుండా చూడని, వ్యూస్ కోసం కాదండి నేను చూపించేది. ఇలా ఎన్ని రోజులు చూపించి మనం వ్యూస్ తెప్పించుకుంటాం చెప్పండి? కాదు. అడుగుతున్నారంటే నేను ఏమంటే ఏం అడిగినా కూడా చూపిస్తాను. అలానే వీడియో కూడా ఏదన్నా అడిగితే పెడతాను. దానివల్ల నేను నా దొరికినా కూడా మైండ్ అప్సెట్గానే ఉందండి. చాలా బాధపడ్డాను కదా, అసలు సరిగ్గా కూడా తినలేకపోయాను, ఒళ్ళే ఒకలాగా అయిపోయింది నిన్నంతా, మొన్న ఏడ్చింది. అందుకని ఉండి సేవింగ్ తీయలేదండి, తీసి పెడతానులే, చూపిస్తాను ఎంత చేంజ్ పోగు చేశానని. మీరు దాన్ని చూసి పోగు చేసుకొని కొనుక్కోండి, అంతేగాని వేరేలాగా మాట్లాడకండి, సరేనా? ఇదేనండి ఈరోజు వీడియో.
నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో మంచిగా పెడతాను. అదే చెప్పాను కదా, మూడ్ సరిలేదు, చేయలేకపోయాను. సరేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.